ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుపాదరవిందయోః నమస్కారాన్ సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః న శృణ్వన్నోతిభిః సీదసాదనం. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు సరస్వతీ ప్రసాద సిద్ధిరస్తు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. దుర్గా గణపతి క్షేత్రపాలక అభయంకర వాస్తు పురుష త్ర్యంబక అపమృత్యు దేవతా ప్రసాద సిద్ధిరస్తు. పత్ని సమేత బ్రహ్మా విష్ణు మహేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతా ప్రసాద సిద్ధిరస్తు. అస్మద్ గురుదేవతా ప్రసాద సిద్ధిరస్తు. అస్మద్ గ్రామ దేవతా ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహారుద్ర పాశుపత సహిత శతచండీ యాగ మహోత్సవములు చక్కగా జూలై పదిహేను సోమవారం నుండి, అలాగే జూలై ఇరవై ఒకటి గురి పూర్ణ గురు పౌర్ణమి రోజున పూర్ణాహుతితోటి ఈ కార్యక్రమాలు సమాప్తమవుతాయి. అసలు ఈ చండీ యాగము సప్త దీక్ష, సప్త అంటే ఏడు రోజుల దీక్ష అది. అంచేత చక్కగా పదిహేనో తారీఖున ఉదయం గోపూజ, అలాగే ఆదో పూజ్యో గణాధిపాని గణపతి పూజ చేసుకుని, అలాగే పుణ్యం పుణ్యాహం వాచే దేహ స్థల శుద్ధ్యర్థం పుణ్యాహ వాచనం కరిష్యని పుణ్యాహవచనం చేసుకుని, అలాగే అత్యగ్వర్ణ పంచగవ్య ప్రాసన. గవ్యము అంటే గోవుకి సంబంధించిన ఐదు పదార్థాలు. అవి ఏమిటి అంటే గోమయము, గోమూత్రము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆజ్యము. ఆజ్యము అంటే నెయ్యి. ఇవన్నీ కూడా యత్వగస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాసనం పంచగవ్యశ్చ దహత్యగ్ని నివేంధనం అని.
ఈ పంచగవ్య ప్రాసన చేయడం వల్ల ఏమిటయ్యా అంటే, పంచగవ్య ప్రాసనం చేయడం వల్ల ఈ యొక్క అగ్నిహోత్రంలో ఒక సమిధ వేస్తే ఎలాగైతే హుతం అవుతుందో, ఈ పంచగవ్య తీర్థం తీసుకోవడం తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్న మలినాలన్నీ కూడా శుద్ధిపడతాయి అని చెప్తాం శాస్త్రం. పంచగవ్య అటువంటి పంచగవ్య ప్రాసన చేసుకుని ఋత్విక్వరణ, అలాగే నవగ్రహ మండపారాధనలు, అలాగే వాస్తు మండపము, అలాగే యోగిని మండపము, అలాగే ఇంద్రాది అష్టదిక్పాలక మండపము చేసుకుని చక్కగా సర్వతోభద్ర మండల ఆవాహన చేసుకుని ప్రధాన కలసలు ఆవాహన చేసుకుని అలాగే అంకురారోపణ కార్యక్రమం పూర్తి చేసుకుని ఈ కార్యక్రమాలు డైలీ కూడా అఘోర పాశుపతము, పాశుపతాలు మొత్తం అన్నీ కూడా పాశుపతాలన్నీ హవనాలు జరుగుతున్నాయి. చండీ హవనము, చండీ పారాయణలు, అలాగే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, మహాలింగ కైలాస యంత్ర ప్రస్థారేణ మహాలింగ పరమశివ దేవత అనుగ్రహ ప్రసాదేన ఇది మహాలింగార్చన. ఈ కార్యక్రమాలని యథావిధిగా ప్రతిరోజు ఆద్య పూర్ణాహుతితోటి పూర్తి చేస్తున్నారు. చక్కగా ఎందుకు అంటే ఈ కార్యక్రమం చేయడానికి లోక కళ్యాణార్థం. చక్కగా దంపతులు కొడుకులు సోమేశ్వరరావు గారు, వాళ్ళ ధర్మపత్ని సాయి అశ్విని గారు, అలాగే బ్రహ్మగారు అయినటువంటి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ మహారుద్ర పాశుపత సహిత శతచండీ యాగములు ఏడు రోజులు జరుగుతున్నది. అసలు ఏడు రోజులు పెట్టడం కారణం ఏంటయ్యా అంటే ఆసప్రాత్రాత్ ప్రజాకామహాని, వారానికి ఏడు రోజులే ఉంటాయి. ఎవరు బతికినా ఏడు రోజులే బతుకుతారు. అంచేతే భాగవత సప్తాహం, అది ఏదైనా సప్తాహం, అలాగే రామకీర్తన సప్తాహం అని ఇవి కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. చక్కగా కలో చండో వినాయక అని చెప్తాం శాస్త్రం. కలియుగంలో చండీ అంటే చండీపార చండీదేవి అమ్మవారు, వినాయకుడు, ఈ రెండు కార్యక్రమం కలో చండో వినాయక అని చెప్తుంది కనుక లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు చక్కగా దిగ్విజయంగా చేస్తున్నారు. అలాగే క్షేత్రం స్థలాభోగం శిలాభోగం అని చక్కగా ఇది స్థలాభోగమే. ఎందుకంటే సాక్షాత్తు అష్టా అష్టాదశ పీఠాల్లో భ్రమరాంబిక దేవి, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మల్లికార్జున స్వామి, విలువైనటువంటి ప్రదేశం కనుక ఈ శ్రీశైలం క్షేత్రంలో ఈ కార్యక్రమం చేయడం అంటే మామూలుగా ఆ పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ కార్యక్రమాలు ఏమీ చేయలేం. ఇది యథార్థమైన విషయం. మనం పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలనే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కొట్టదని. అలాగే చక్కగా మహన్యాసము కార్యక్రమాలు చేస్తున్నారు డైలీ కూడాను. ఆదో పూజ్యో గణాధ గణపతి పూజ చేసుకుంటూ మహన్యాసం. ఈ మహన్యాసం ఎందుకంటే శరీర శుద్ధ్యర్థం మహన్యాస మంత్ర పఠనం కరిష్యే అని. శరీరంలో మనం సబ్బు తోముకుంటాం, స్నోలు రాసుకుంటాం, అవే శుద్ధి కాదు. లోపల శుద్ధి రావాలంటే మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం అని. మంత్రాధీనంలో పరమేశ్వరుడు ఉంటాడు. అటువంటి ఈ మంత్రంలో చక్కగా డైలీ కూడా కైలాస యంత్ర ప్రస్థారేణ మహాలింగ మహాలింగ దేవుడికి అభిషేకాలు చేసుకుంటూ పయ్యస ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే చెరుకు రసము, ఇక్షురసేన, ఆమ్లరసేన, ఈ ద్రవ్యాలతో చక్కగా పదకొండు ద్రవ్యాలతోటి పరమేశ్వరుడికి నమక చమకాలతో చక్కగా అభిషేకం చేస్తున్నారు. అలాగే చండీపారాయణ చేసేవాళ్ళు చండీపారాయణ చేస్తున్నారు. అలాగే అఘోర పాశుపతాలు, భృగు పాశుపతాలు, ఇవన్నీ కార్యక్రమాలు హవలాన్ని కూడా చక్కగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చేస్తున్నవన్నీ కూడా ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థమే. అటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారంటే చాలా అదృష్టం. దుష్కృతే సుకృతం చేవ చత్వారి సమభాగినః అని. ఇవన్నీ మా ఆయన గురించి కాదు, మనందరికీ గురించిను. ఎందుకంటే సాక్షాత్తు పరమేశ్వర స్వరూప నిలవైన నిలయమైనటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో జరగడం అంటే ఇది అషామషి కాదు. ఒక్కరోజు ఒక పూట భోజనం పెట్టడానికే మనం ఇదవుతున్నాం. డబ్బు ఉండొచ్చు, డబ్బు కాదు అక్కడ, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఏమీ చెయ్యలేము. అటువంటి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఇంతమంది అత్విగ్గులతోటి కుమారు గారు బ్రహ్మత్వంలో, అలాగే మన కొడుకుల సోమేశ్వరరావు గారు, వాళ్ళ ధర్మపత్ని సాయి అశ్విని గారు ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే చాలా అదృష్టమే. ఎందుకంటే ఇవన్నీ కూడా మనందరికీ కూడా, ఎందుకంటే లోకళ్యాణార్థం ఎవరికైతే ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ పరమేశ్వరుడి ద్వారా తీర్చడం గురించి. ఇప్పుడు హోమం చేస్తున్నాం, అగ్నిహోత్రంలో ద్రవ్యాలు వేస్తున్నారు. ఈ ద్రవ్యం ఏమిటి? పోస్ట్ మ్యాన్, అగ్నిహోత్రుడు పోస్ట్ మ్యాన్ పై పై బయటికి బయటికి ఆయన ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేస్తుంటాడు, వాళ్ళకి అందజేసేస్తుంటాడు.
అలాగే కలియుగంలో చండీ వినాయకుడు, ఇటువంటి కార్యక్రమం చండీ. ఇంకో విశేషం ఉంది దీంట్లోనూ, అసలు విషయం మర్చిపోయింది చెప్పడం. అసలు ఉత్తర సప్తా అంటే ఏడు రోజులే చెప్పాను ఇందాక. ఎవరు బతికున్నా, ఎంతమంది ఎన్ని రోజులు ఇంత బతికున్నా ఏడు రోజులే బతుకుతాడు, ఆదివారం నుంచి శనివారం దాకానే. అందుచేతే బాగా అందుచేతే పూర్వం వాళ్ళు అన్నాడు, ఒరే కనీసం పురాణమైనా వినరా అని. ఎందుకైతే రామాయణం మహాకావ్యం, భారతం కూడా మహాకావ్యం, ఈ రెండు కూడా కావ్యాలే. ఇవన్నీ కూడా ఎవరు చెప్పబోయినా రామశబ్ద కనీసం రామశబ్దమైనా కలియుగంలో రామశబ్దమైనా పలకరా అని. అంచేతే పరమేశ్వరుడు సాక్షాత్ అంటాడు విష్ణు సహస్రనామాలో, ఈశ్వరోవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననేని. రా అంటే అగ్నిబీజం, రా అంటే అగ్నిబీజం. అందుకని నమో నారాయణలోది రాక్షరం అగ్ని అక్షరం తీసుకున్నాడు. మా అంటే నమశివాయలో మా అనే అక్షరం తీసుకున్నాడు. అంటే రా అనే అక్షరం ఐదో అక్షరం, మా అనే అక్షరం రెండో అక్షరం. అంచేతే రామ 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 అంటే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననేని. అంటే వెయ్యి సార్లు చేసిన జపం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్తాం శాస్త్రం. సాక్షాత్తు పరమేశ్వరుడు నోటంపడి వచ్చిన విష్ణు సహస్రనామాల్లో పరమేశ్వరుడు ఈశ్వరోవాచ అని పరమేశ్వరుడు నోటంపడి వచ్చింది. ఇది నేను చెప్పింది కాదు, ఎవరు చెప్పింది కాదు. అందుచేత ఇక్కడ ఎందుకంటే రా అంటే అగ్నిబీజం కదా, ఐదు ఇంటూ రెండు పది, పది ఇంటూ ఐదు పది ఇంటూ పది, పది ఇంటూ ఐదు యాభై, ఐదు యాభై ఇంటూ రెండు పదిహేను యాభై, యాభై ఇంటూ రెండు వంద, వంద ఇంటూ ఐదు ఐదు వందలు, ఐదు వందలు ఇంటూ రెండు వెయ్యి. సరిపోలేదు సహస్రనామ తత్తుల్యం రామనామ వరానేని. అంటే ఐదో అక్షరం నమో నారాయణలోది ఐదో అక్షరమును, నమశివాయలోది రెండో అక్షరం తీసుకున్నాడు. అంచేతే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని. శివకేశవులు ఎక్కడా కూడా భేదం లేదు, ఏం చేసినా పరమేశ్వర స్వరూపమే. అటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారంటే ఇంతమంది అత్విఘ్నులతోటి ఇంత కార్యక్రమం జరుగుతోందంటే అసామశైన విశేషం కాదు ఇది నిజంగా. పర అందులో విశేషం చెప్పవలసింది ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సన్నిధానంలో జరగడం విశేషం. అందులో శ్రీశైల క్షేత్రం, జ్యోతిర్లింగం, అలాగే భ్రమరాంబ, అష్టాదశ శక్తి పీఠ పీఠాల్లో కూడా భ్రమరాంబ ఆవిడ ఆవిడ అనుగ్రహం. అందుచేత చక్కగా కుంకుమ పూజలు ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. ఎవరు అందరూ కూడా సర్వేషాం భక్త జనానాం, ఆయన గోత్రనామాలతో చెప్పట్లేదు, అందరూ కూడా సుఖశాంతులతోటి ఉండాలని అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే స్థితానాం బ్రాహ్మణానాం చాతుర్వర్ణానాం వ్యాధిక్షోర దుర్భిక్ష నివారణోస్తు అని బ్రహ్మగారు చక్కగా ఉదయం నుంచి సంకల్పం చేస్తున్నారు. ఎందుకంటే బ్రహ్మగారు ఒకటి ఎన్ని కార్యక్రమం చేసినా బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రమే. బ్రహ్మగారి యొక్క అనుగ్రహం ఉంటేనే సమస్త మంది చేస్తున్నాడు. ఆయన రీత్యా మీ అందరం కూడా వెనకాల ఉండి ఆయన చెప్పిన విధంగా మేము నడుస్తున్నాం. అందుచేత బ్రహ్మగారు యాజమానేటువంటి కొడుకులు సోమేశ్వరరావు గారు ఈ కార్యక్రమాలు చేయడం అంటే మామూలు అసామిషి కాదు. అటువంటి కార్యక్రమాలు. ఇంకో విశేషం, గురువు గారు మరి ఎలా పెట్టారో ఆయనకి పాదాభివందనం. చక్కగా ఉత్తరాయణంలో సంకల్పం చేసుకుని దక్షిణాయనంలో గురు పౌర్ణమి రోజున పో మహాపూర్ణాహుతితో పూర్తి చేస్తున్నారు. ఇక్కడ ఉత్తరాయణం సంకల్పం, దక్షిణాయనం పూర్ణాహుతి, ఇది కూడా రెండు కూడా విశేషమే. రెండు ఆయనాలు కలిసింది ఇక్కడ. ఇంతకన్నా ఇంకా మహర్భాగ్యం ఇంకేముంటుందని చెప్పండి. ఎవరు చూసినా చూసినా చూసే వాళ్ళకి, చేయించే వాళ్ళకి, డబ్బు పెట్టే వాళ్ళకి అందరికీ కూడా సుఖశాంతులతో ఉండడానికి ఇంతకన్నా ఇంకా చెప్పవన్న మహోత్తరమైన విశేషం ఏం చెప్పబడుతోంది. అంచేతే పరమేశ్వరుడి యొక్క అందులో నవగ్రహాలు అన్నీ కూడా సమస్త హోమాలు చేస్తారు. ఇవన్నీ కూడా హోమాలు చేస్తున్నారంటే మనకి పరమేశ్వరుడి యొక్క అగ్నిహోత్రం పట్టుకెళ్ళి ఇచ్చేస్తాడు. ఇవన్నీ కూడా పూర్వజన్మలో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ దీంట్లో మనం పాల్గొని చూసుకునే అధికారం కూడా ఉండదు. శివుడు ఆజ్ఞ లేనిదే చెవైనా కొట్టదు. అక్కడ చక్కగా మహన్య ఆ పయ్యస ఆయుర్వృద్ధం, ఆవు పాలు చేయడం వల్ల పరమేశ్వరుడికి ఏమొస్తుందయ్యా అంటే ఆయుష్ వృద్ధి చెందుతుందా. పెరుగు చేయడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే ఘృతేన జ్ఞానమాప్నోతి అని ఆవు నెయ్యి చేయడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది. అలాగే ఇక్షురసేన చెరుకు రసం చేయడం వల్ల శరీరం యొక్క సౌందర్యం పెరుగుతుంది. అలాగే మధున తేనె పట్టు తేనెతో చేయడం వల్ల ఏమవుతుందయ్యా అంటే కంఠం యొక్క మాధుర్యం పెరుగుతుందా, చక్కని కంఠం వస్తుందట. అటువంటి ఆమ్లనసేన ఇక్షురసేన పంచదార చేయడం వల్ల శత్రునాశనం అవుతుందట. ఆమ్లరసేన దీర్ఘవ్యాధి దీర్ఘవ్యాధులు షుగరు బీపీ ఇటువంటి ఏదైనా ఉంటే ఆరోగ్యాన్ని సిద్ధిస్తుంటుంది. అటువంటి హోమనాలు హోమాలు ఇక్కడ పరమేశ్వరుడి యొక్క విధానంలో చేస్తున్నారు. అగా చక్కగా వెనకాల నమక జమకాలతోటి అలాగా కైలాస యంత్ర ప్రస్థారేణ మహాలింగ పరమశివుడికి చక్కగా అభిషేకం చేస్తున్నారు. అసలు మూడు వందల అరవై ఐదు లింగాలు. ఈ మూడు వందల అరవై ఐదు లింగాలు ఎవరు చెప్పమంటారా? మనం ఎలాగా చేయలేము. అంచేతే మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కనుక మూడు వందల అరవై ఐదు లింగాలు పెట్టుకుని అక్కడ చక్కగా అభిషేకం చేస్తున్నారు. ఆవరణ పూజ, తాండవేశులు, త్రిమూర్తులు, పంచబ్రహ్మలు, షట్తారకులు, ఏకాదశ రుద్రులు, సద్యోజాది పంచబ్రహ్మలు ఇవన్నీ కూడా చేసి పరివార సమేత పరమేశ్వరుడికి తర్వాత అమ్మవారు, తర్వాత అగో భ్రమరాంబ అమ్మవారు, తర్వాత మల్లికార్జున స్వామి మధ్యలో ఉన్న లింగం. అటువంటి కార్యక్రమం చేసి సీఎం గారు వస్తున్నారంటే ఎంతమంది ప్రమదగణాలు ఉంటారో పరమేశ్వరుడికి అంతమంది ప్రమదగణాలు. చక్క తాండవేశులు, త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అలాగే షట్తారకులు, ఏకాదశ రుద్రులు, మహాలింగము, ఇవన్నీ కూడా చక్కగా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం అంటే చక్కగా ప్రతిరోజు కూడా ఉదయం గోపూజ, అలాగే గణపతి పూజ, ఆదో పూజ్యో గణాధిపాని గణపతి పూజ చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ మొదటి రోజున చక్కగా గోపూజ, గణపతి పూజ, పుణ్యాహవాచము, అద్విగ్వరణ, మండపారాధన, అలాగే దీక్షాధారణ, యాగశాల ప్రవేశము, మహన్యాసపూర్వక ఏకాదశాభిషేకము, చండీ పారాయణ, మహావిద్య పారాయణ. ఇది చాలా విశేషం ఉండోయ్. మహావిద్య అంటే ఇంకా అషామషి కాదు, అమ్మవారి యొక్క, ఎందుకంటే చండీ అంటే మహా మూడు రూపాలు ఉంటాయి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ మూడు రూపాలు చండీ. ఎందుకంటే ఆవిడ యొక్క అనుగ్రహం లేకపోతే శక్తి సేనా సమన్విత అని లలితా సహస్రనామాల్లో చెప్పింది. అమ్మవారి రూపం చెప్పాలంటే ఆ ఒక్క వాక్యంలోనే ఉంది. పార్వతీ పరమేశ్వరులు మొత్తం మొత్తం కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మొత్తం అందరూ కూడా వాళ్ళ శక్తిని అంతా కూడా ధారపోసేశారు ఈ రక్త బీజుని చంపడానికి. ఆవిడ ఇంకా ఎక్కడా కూడా ఎవరూ నిలబడలేదు, అందరూ కూడా ఆవిడ శక్తి ఒకసారి ఆవిడ ఇంకా ఏం చేసినా వాడు రక్త బీజుడు ఎక్కడా అవ్వట్లేదు. ఒక్క ఒక్క రక్త బీజం అక్కడ పడుతుంటే కొన్ని వేల మంది రక్త బీజులు పుట్టుకొచ్చేస్తున్నారట మహాకాళి. అప్పుడు ఒక్కసారి శక్తి సేనా సమన్వితాని ఆవిడ యొక్క శక్తిని హూంకారం చేసింది. ఒకసారి హూం అందుట. ఎప్పుడైతే హూంకారం చేసిందో ఆవిడ యొక్క ఇంక ఏమి చేయలేకపోయింది ఆవిడ. అప్పుడు ఆ యొక్క తన నాలుకని భూమండలం అంతా కూడా ఆ రక్త బీజుడి యొక్క రక్తాన్ని నేల భూమి మీద పడకుండా ఆవిడ నాలుకని అలా తాపిందంతే. ఆ రక్త బీజుడి యొక్క రక్తం అంతా కూడా ఆవిడ నాలుక మీద అలా పడిపోయిందిట. అప్పుడు పడిపోయేటప్పటికి ఆవిడ అందుచేతే విజయదశమి, విజయం పొందింది కదా విజయదశమి. అందుచేతే ఫస్ట్ నవరాత్రుల్లో గణపతి నవరాత్రులు, ఆదో పూజ్యో గణాధిపాని భాద్రపద మాసంలో చక్కగా భాద్రపద శుద్ధ చవితి నుంచి ప్రారంభం చేసిన గణపతి నవరాత్రులు నిన్న తొలి ఏకాదశి, తర్వాత భాద్రపద మాసంలో భాద్రపద గణపతి నవరాత్రులు, దాని తర్వాత చక్కగా అమ్మవారు తల్లిది నవరాత్రులు, దేవి నవరాత్రులు, దాని తర్వాత చక్కగా అయ్యవారు తండ్రిది పరమేశ్వరుడిది కార్తీక మాసం శివారాధన, దాని తర్వాత మేనమామ అయినటువంటి మహావిష్ణువు మా మార్గ మార్గశిర మాసంలో. ఇటువంటి పూర్వం పెద్దవాళ్ళు పెట్టినంటే వేదం అంటే విద్య తెలుసుకోదగినది అనేది, విద్య అంటే తెలుసుకోదగినది అని అర్థం. అటువంటి మంత్రాధీనంతు దైవతం, ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు మంత్రాధీనంలో ఉంటాడు కనుక అటువంటి కార్యక్రమాలు ఇంతమంది వేద పండితులతో చేయడం అంటే మహా అసామేషి కాదు. అటువంటి కార్యక్రమం చూడడానికి కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి కనుక అటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే చాలా అరుదైన విషయం. అందుచేత ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. అందులో మన ఆషామాషి కాదు, ఇందాక చెప్పాను, ఇది మామూలుగా శ్రీశైలం క్షేత్రంలో శై మహాశైవ పీఠంలో, అలాగే పరమేశ్వరుడి యొక్క నిలయం దగ్గర అమ్మవారు సాక్షాత్ పరమేశ్వరుడి యొక్క నిలయంలో చేయడం అంటే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందరూ కూడా సర్వే జనాః సుఖినో భవంతు చెప్తూ పరిగణాలు వీళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అని ఎలాగ చెప్తే శాస్త్రం ఎలా చెప్పైతే ఉందో మన దేశం సురక్షితంగా ఉండాలని, అలాగే మన రాష్ట్రం కూడా మన రాష్ట్రాలు కూడా సురక్షితంగా ఉండాలని, అలాగే మన గ్రామాలు కూడా సురక్షితంగా ఉండాలని ఆ పరమేశ్వరుని, ఆ జగదాంబ అయినటువంటి శ్రీశక్తి అయినటువంటి అమ్మవారిని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం చేస్తాం. హరి ఓం తత్సత్ పరమేశ్వరార్పణమస్తు.